Hi friends, hello everyone. మన ఛానల్లో ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ap tet DSCకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి టాపిక్స్లో ట్రై మెథడ్స్ నుంచి ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, సాంఘిక శాస్త్రం ఏ దేశంలో ఉద్భవించింది? Option 1 Russia, option 2 Germany, option 3 Japan, option 4 America. Answer is answer 4 America. Next, అంతరాళము సంఖ్యకు సంబంధించిన శాస్త్రము గణిత శాస్త్రం అని గణిత శాస్త్రమును నిర్వచించినది ఎవరు? ఆన్సర్ is option A గణిత నిఘంటువు, option 2 Bertrand Russell, option C Pascal, option D Bayle. Answer is answer 1 గణిత నిఘంటువు. నెక్స్ట్, ప్రస్తారాలు సంయోగాలు అను భావనలను వ్యాప్తిలోకి తెచ్చినది ఎవరు? ఆప్షన్ 1 వరాహమిహిరుడు, ఆప్షన్ 2 పైథాగరస్, ఆప్షన్ 3 భాస్కరాచార్యుడు, ఆప్షన్ 4 బ్రహ్మగుప్తుడు. ఆన్సర్ is answer 3 భాస్కరాచార్యుడు. నెక్స్ట్, విద్యార్థి అతని పరిశ్రమలలో గల సంస్థలతోనూ వ్యక్తులతోనూ సృజనాత్మకమైన స్నేహపూర్వకమైన కార్యక్రమాలతో ఏర్పరచుకునే సంబంధ బాంధవ్యాలను అధ్యయనం చేసే శాస్త్రమే సాంఘిక శాస్త్రం అని నిర్వచించినది ఎవరు? Option 1 E.B Wesley, option 2 E.F Forster, option 3 Mudaliar commission, option 4 James Hemings. Answer is answer 1 E.B Wesley. పాఠశాల అనేది సూక్ష్మ రూపంలో ఉన్న భారతదేశం అన్ని రకాల వైవిధ్యాలు ఉన్నప్పటికీ అందరూ ఐకమత్యంతో జీవించే తత్వాన్ని అలమర్చుతుంది అని అభిప్రాయపడినది ఎవరు? Option 1 Mahatma Gandhi, option 2 Nicholas, option 3 James Hemings, option 4 John V Michaels. Answer is answer 1 Mahatma Gandhi. Next, ఈ క్రింది ఏ నాగరికతతో ద్విసంఖ్య మానాన్ని ఉపయోగించిన సందర్భాలు ఉన్నాయి? ఆప్షన్ 1 ప్రాచీన China, option 2 Egypt, option 3 భారతీయ, ఆప్షన్ 4 పైవన్నీ. ఆన్సర్ is answer 4 పైవన్నీ. చూడండి, ప్రాచీన చైనా, ఈజిప్ట్, భారతీయ.
ఇవి నాగరికతతో ద్విసంఖ్యమానాన్ని ఉపయోగించినటువంటి సందర్భాలు. నెక్స్ట్, తర్కమే గణితానికి పునాది, గణిత శాస్త్ర భావనలు అన్నీ పూర్తిగా తార్కిక నిర్మాణం వలయనే ఏర్పడ్డాయి అని తెలిపిన వారిని ఈ క్రింది వారిలో గుర్తించండి. Option 1 Bertrand Russell, option 2 Russell Whitehead, option 3 Newton, option 4 Auguste Comte. Answer is answer 2 Russell Whitehead. Next, శాస్త్రం యొక్క ముఖ్య ఉద్దేశం సత్యాలను సంచితం చేయడం మాత్రమే కాదు, మరలా మరలా ప్రయోగాలు చేసి కొత్త రీతులను రూపొందించడమే అని వ్యాఖ్యానించినది ఎవరు? Option 1 Carl Pearson, option 2 Einstein, option 3 Robert H MacArthur, option 4 Newton. Answer is answer 3 Robert H MacArthur. Next, సాంఘిక శాస్త్రం పరిధి చాలా విశాలమైనది. సాంఘిక శాస్త్రం ప్రపంచవ్యాప్తంగా మానవుని ప్రస్తుత సమాజానికి సంబంధించినది అని అభిప్రాయపడినది ఎవరు? Option 1 Mahatma Gandhi, option 2 Nicholas, option 3 James Hemings, option 4 John V Michaels. Answer is answer 2 Nicholas. Next, సాంఘిక శాస్త్రం అనగా సమాజం యొక్క అధ్యయనం, సంఘం రూపొందించిన విధము, సంఘంలో విద్యార్థుల బాధ్యతాయుత ప్రవర్తనను తెలియచేయటమే దీని ముఖ్య లక్షణం. Option 1 E.B Wesley, option 2 IF Forster, option 3 Mudaliar commission, option 4 James Hemings. Answer 2 IF Forster. Next, civitas అంటే ఏమిటి? ఆప్షన్ 1 భూమిని గురించి వర్ణన, ఆప్షన్ 2 పురం లేదా నగరం, ఆప్షన్ 3 నూతన విషయాల పరిశోధన, ఆప్షన్ 4 గృహ నిర్వహణాధికారం. ఆప్షన్ 4 గృహ నిర్వహణాధికారం. ఆన్సర్ 2 పురం లేదా నగరం. నెక్స్ట్, బ్రహ్మస్ఫుట సిద్ధాంతం అను గ్రంథమును రాసిన వ్యక్తి ఈ క్రింది వారిలో గుర్తించండి. ఆప్షన్ 1 బ్రహ్మగుప్తుడు, ఆప్షన్ 2 భాస్కరాచార్యుడు, option 3 Aryabhata, option 4 Euclid. Answer is ఆన్సర్ 1 బ్రహ్మగుప్తుడు. నెక్స్ట్, భారతీయ విద్యలో సాంఘిక శాస్త్రం నూతనంగా ప్రవేశపెట్టిన అంశం. ఇంతకు పూర్వం వివిధ అంశాలు విడివిడిగా బోధించడమే చరిత్ర, భౌగోళిక శాస్త్రం, పౌరశాస్త్రం, అర్థశాస్త్రాలను కలిపి ఒకే శాస్త్రంగా బోధించడం ఈ శాస్త్రం యొక్క ముఖ్య లక్షణం అని అభిప్రాయపడిన వ్యక్తి ఎవరు? ఇది చాలా చాలా important friends. Option 1 E B Wesley, option 2 E F Forster, option 2 E F Forster, option 3 Mudaliar commission, option 4 James Hemings. Answer 3 Mudaliar commission అనేది నిర్వహించింది. నెక్స్ట్, గణిత వివేచన అనునది ఒక ప్రయోజనకరమైన ఆలోచనని చెప్పినది ఎవరు? ఆప్షన్ 1 గణిత శాస్త్ర నిఘంటువు, option 2 Russell Whitehead, option 3 జాతీయ గణిత ఉపాధ్యాయుల సంఘం, ఆప్షన్ 4 జాతీయ విద్యా పరిశోధన శిక్షణా మండలి. ఆన్సర్ 3 జాతీయ గణిత ఉపాధ్యాయుల సంఘం. నెక్స్ట్, చారిత్రక భౌగోళిక సాంఘిక విషయాల సంబంధం, అంతర్సంబంధం మధ్య పరస్పరమే సాంఘిక శాస్త్రమని అభిప్రాయపడిన వారిని ఈ క్రింది వారిలో గుర్తించండి. Option 1 E B Wesley, option 2 E F Forster, option 3 Mudaliar commission, option 4 James Hemings. Answer 4 James Hemings. Next, ప్రకృతి నియమాలను సమాజాన్ని పరిశీలించడం ద్వారా, సత్యాలను రక్షించడం ద్వారా వ్యవస్థీకరించబడిన జ్ఞానమే విజ్ఞాన శాస్త్రమని వ్యాఖ్యానించినది ఎవరు? Option 1 Columbia Encyclopedia, option 2 James B Conant, option 3 A W Green, option 4 Oxford Advanced Learners Dictionary. Answer 4 Oxford Advanced Learner Dictionary. Next, గణితానికి వివిధ రకాల కొలతలను దృష్టిలో ఉంచుకొని నిర్వచనం ఇచ్చిన వ్యక్తిని ఈ క్రింది వారిలో గుర్తించండి. Option 1 Aristotle, option 2 Auguste Comte, option 3 Benjamin Peirce, option 4 Henri Poincare. Answer 1 Aristotle. Next, బ్రహ్మస్ఫుట సిద్ధాంతం సింధు హిందూ పేరుతో ఏ భాషలోకి అనువాదం పొందింది? ఆప్షన్ 1 గ్రీకు భాష, ఆప్షన్ 2 అరబ్బీ భాష, ఆప్షన్ 3 ఇంగ్లీషు భాష, ఆప్షన్ 4 లాటిన్ భాష. ఆన్సర్ ఆన్సర్ 2 అరబ్బీ భాషలోకి అనువాదించబడింది. నెక్స్ట్, విజ్ఞాన శాస్త్రం ఒక పరిశోధన విధానం అని వ్యాఖ్యానించినది ఎవరు? Option 1 Columbia Encyclopedia, option 2 James B Conant, option 3 AW Green dictionary, option 4 Oxford advanced learners. Answer 3 AW Green dictionary. ఇంకా ఇటువంటి మరిన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ అందరూ కూడా తప్పకుండా వీడియో లైక్ చేయండి. Thank you friends.